బాంబు పేలుడు, అగ్ని ప్రమాదం వంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వివరిస్తూ తెనాలి రైల్వే స్టేషన్లో డెమో కార్యక్రమం నిర్వహించారు. రైల్వే అధికారుల బృందం జరిపిన ఈ డెమో ప్రదర్శనను ప్రయాణికులు ఆసక్తిగా తిలకించారు. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద బాంబు పేలుడు నేపథ్యంలో రైల్వే సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ ప్రయాణికుల భద్రతపై డెమో ప్రదర్శనతో తగిన రక్షణ చర్యల్ని తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో తెనాలి రైల్వే స్టేషన్ ఆవరణంలో శుక్రవారం ప్రత్యేక బృందాలు మాక్ డ్రిల్ చేశారు. బాంబు పేలుళ్లు, అగ్ని ప్రమాదాలు, అవాంఛనీయ సంఘటన సమయాల్లో ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రదర్శించారు. అత్యవసర పరిస్థితుల్లో, విపత్తుల సమయాల్లో రైల్వే సిబ్బంది ప్రయాణికుల్ని, రైల్వే మౌలిక సదుపాయాల్ని, ప్రజా ఆస్తుల్ని ఎలా రక్షించాలి అనేది South Central Railway Civil Defence Organisation స్వచ్ఛంద సేవకులు కళ్లకు కట్టినట్టు చూపించారు. ఈ కార్యక్రమంలో Vijayawada additional divisional railway manager P E Edwin, D O P V Ravireddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సిడి స్టాఫ్ ఆఫీసర్లు M Dinesh Kumar, T Sudheer Babu, R P F, G R P, fire, medical సిబ్బంది ఉన్నారు.
మన టూ హ్యాండ్స్ టూ హ్యాండ్స్ని గట్టిగా పెట్టి ప- పట్టుకొని థర్టీ కంప్రెషన్స్ ఇవ్వాలి. ముప్పై సార్లు ప్రెస్ చేయాలి. ముప్పై సార్లు ప్రెస్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న హ్యాండ్ కర్చీఫ్ కానీ ఏదైనా క్లాత్ ఉంటే టూ రెస్క్యూ బ్రీత్స్ ఇవ్వాలి. దాన్ని ఎలా ఇవ్వాలంటే
ఎవరికి వాళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉండండి. సార్ చెప్తున్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇలా పెట్టి చూసుకుంటూ ఉండాలా, మీకు తెలుస్తుంది.
లిటిల్ బిట్ చిన్న బోన్ ఉంటుంది వి షేప్లో, అక్కడ సింగిల్ ఫింగర్ ఒకటి పెట్టండి. దానిపైన టూ ఫింగర్స్, దానిపైన మాస్టర్ హ్యాండ్ అంటే left handers left hand, right handers right hand. చూడండి ఒకసారి చూడండి, చెక్ చేశాను. ఇక్కడ చిన్న బోన్ ఉంది, ఇది జైపాడ్, దానిపైన టూ ఫింగర్స్, దానిపైన మన మాస్టర్ హ్యాండ్, ఇది మాస్టర్ హ్యాండ్, దాన్ని లాక్ చేయాలి. మాస్టర్ హ్యాండ్లో కూడా ఇది హీలర్.
టార్గెట్ టార్గెట్ ఫైర్ బేస్ని టార్గెట్ చేయాలి. తర్వాత స్క్వీజ్, పైన మనకి సేఫ్టీ క్లిప్ ఉండిద్ది, సేఫ్టీ సేఫ్టీ క్లిప్ని స్క్వీజ్ చేయాలి, అంటే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత లాస్ట్లో స్వీపింగ్ మెథడ్, అంటే right to left, left to right మనం ఊడ్చుతాం కదా, ఆ ప్రాసెస్లో మనము స్వీప్ ప్రాసెస్లో మనం ఫైర్ని ఆర్పొచ్చు. ఈ మెథడ్నే పాస్ మెథడ్ అంటారు.
మేము ఈ రోజు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే చిల్డ్రన్కి the children feel this day is their day, వాళ్ళు స్పెషల్గా ఫీల్ అవుతారు. ఈ రోజుని మేము ఏ ఉపయోగించుకుని పిల్లలకి అందరికీ ఇలాంటి ఎలాగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఎమర్జెన్సీ ఉంటుంది, ఫైర్ సేఫ్టీ, ఫైర్ సడన్గా వస్తే వాళ్ళు చిన్నపిల్లలు వేగంగా గ్రాస్ప్ చేయగలుగుతారు. పెద్దలు ప్లస్ వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది, అండర్స్టాండింగ్ కెపాసిటీ ఇవన్నీ ఉంటాయి. దీన్ని మేము చూసుకొని సివిల్ డిఫెన్స్ వాళ్ళు ఏం చేసామంటే ఓ మాక్ డ్రిల్ కండక్ట్ చేసామండి. మీరు చూశారు. ఇదేంటంటే చిన్నపిల్లలకి వేగంగా అర్థమవుతుంది, వాళ్ళ మూమెంట్స్ ఫ్లెక్సిబిలిటీ అంతా చాలా చక్కగా ఉంటుంది. రకరకాలు చేసాము, ఇప్పుడు సిపిఆర్ చేసాము. సపోజ్ ఫైర్ వస్తే ఎలాగా ఆపాలి, సిలిండర్లు మన ఇంట్లో కూడా ఇలాంటి గ్యాస్ సిలిండర్ మనం న్యూస్ ఆలకిస్తున్నాం, చూసాం కదా ఎంత సింపుల్గా హ్యాండిల్ చేయొచ్చో. ప్యానిక్ అనేది మెయిన్ ఉండకూడదండి. ఆ చిన్నపిల్లలకి అది మేము చెప్పాం, They are the future of India, they are the future of entire generation. కాబట్టి ఈ సివిల్ డిఫెన్స్ తరపున మేము ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకొని చేసామండి. బేసిక్ లైఫ్ సపోర్టు ఎలాగా, గ్రౌండ్ రెస్క్యూ, ఎవరైనా చనిపోయి ఏదైనా దెబ్బలు తగిలితే వాళ్ళకి ఇమ్మీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఎలాగ ఇవ్వాలి, అంబులెన్స్ వచ్చే లోపల ఏ విధంగా చేయాలి, అదేవిధంగా బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు ఏ విధంగా ఎస్కేప్ అవ్వాలి, ఏ విధంగా పడుకుంటే ఆ స్ఫింక్టర్స్ అవి తగలకన్నా ఉంటాయి, ఇవన్నీ ఇచ్చామండి. ఈ చిన్నపిల్లలు ఇది చూసుకుంటే ఇది ఈ విధంగా ఎంతోమంది ఇప్పుడు మనం ఈరోజు చేసింది మీకు చెప్తున్నానండి, ఇది ఎంతోమంది ప్రాణాలు, ఫ్యూచర్ ప్రాణాలని ఈరోజు మనం రక్షించిన వాళ్ళమే. We has prevented the this unfortunate deaths in the future due to these type of incidents. మీరు కూడా అవి పిల్లలకి ఇవన్నీ మీ మీడియా ద్వారా కూడా వాళ్ళకి స్ప్రెడ్ చేయడం మంచిదండి.